హలో అందరికీ, welcome back to మా ఇంటి లతక్క వ్లాగ్స్. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ముడిలతో లడ్డు అండి. ఈ లడ్డుని నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నానో సింపుల్ కొలతలతోటి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఒక అర కేజీ ముడిలను అయితే తీసుకున్నాను. అర కేజీ ముడిలు ఒక బాండీలోకి వేసుకొని ముడిలు క్రిస్పీ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇందులో ముడిలది రైస్ పౌడర్ అనేది ఉంటుంది కదండి, ఆ పౌడర్తో ఇదైపోద్ది. ఎలాగా అవ్వాలంటే చూడండి, ఇలా పట్టుకొని చూస్తే అలాగా పౌడర్ కింద అయిపోవాలి, అంతలా ఫ్రై అవ్వాలి. అర కేజీ ముడిలకి రెండు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ అండి. వాటర్ కూడా వేసుకొని మనం ఇది పాకం వచ్చేదాకా కలుపుతూ పాకం అయితే పడదాము. ఇది ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ, మనం స్కూల్స్కి బ్రేక్లో కానీ, పెద్దవాళ్ళకి కానీ చాలా మంచి స్నాక్ ఐటమ్ అండి ఇది. ఎందుకంటే బెల్లంతో చేసింది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పాకం అవుతూ ఉండగానే ఇందులోకి నేను ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడంతో మంచి టేస్ట్ అయితే వస్తుంది. పాకంని టెస్ట్ చేసుకోవడం ఎలా అంటే, ఇలా ఒక వాటర్లో, బౌల్ వాటర్లో మనం వేసుకొని పాకాన్ని ఉండ కట్టడానికి చూడండి, ఉండ ఇలాగ అయ్యింది అనుకోండి పాకం రెడీ అయినట్టు, ఉండ కట్టకుండా వాటర్లో కలిసిపోయింది అనుకోండి ఇంకా పాకం రెడీ అవ్వలేనట్టు. ఇప్పుడు మనకైతే పాకం రెడీ అయిపోయింది. పాకం ఇలా ఉంటేనే మనకి ఉండలు నిలవ ఉంటుంది, తర్వాత ఉండ విరిగిపోకుండా కూడా ఉంటుందండి. ఇలా చక్కగా ముడిలు కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకొని మనం ఇప్పుడు వేడిగా ఉండగానే ఉండలు చుట్టేసుకోవాలి. వేడి వేడిగా ఉండి మీరు చుట్టలేరు అనుకుంటే మనము చేయిని తడి చేసుకొని ఉండ చుట్టుకోవచ్చు. ఉండ చుట్టుకున్నంతసేపు మనం గాల్లో అయితే ఉంచుకోవచ్చండి ఈ ముడి ఉండల్ని. ఒక చేతితో చేసుకోగలిగితే ఒక చేతితో చేసుకోండి, లేదు ఫాస్ట్గా చేసుకోవాలంటే మనం రెండు చేతితోటే చేసుకోవాలి. చేయిని తడి చేసుకుంటూ ఇలా ఒక పెద్ద గిన్నెలోకి అయితే ఆరబెట్టుకోవాలి. ఇదంతా ఉండలు చేసుకున్న తర్వాత మనము ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలి. గాలి తగలకూడదండి, గాలి తగిలితే ఉండలు విరిగిపోతాయి. పిల్లలకి కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టినప్పుడు బాక్స్లో పెట్టండి. ఈ స్నాక్ ఐటమ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.